ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మన శ్రీభాను ఆస్ట్రో ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఈ వీడియోలో రాబోతున్న మే మాసంలో ఒకటవ తేదీన రాశి మార్పు చెందబోతున్నటువంటి గురు భగవాని సంచారము ఏ రాశుల వారికి అనుకూల ఫలితాలను ఇస్తున్నది, ఏ రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తున్నది వివరంగా తెలుసుకుందాం. ఇక జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువుగారి ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మన జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు ఉన్నాయి. అందులో గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు శుభగ్రహాలు, కుజుడు, సూర్యుడు, శని, రాహువు, కేతువు పాపగ్రహాలు. ఈ శుభగ్రహాలు అత్యంత శుభగ్రహము ఈ గురువు గారు. పెద్ద గ్రహం కూడాను. ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు సంచారం సాగిస్తూ జాతకుని యొక్క గోచార ఫలితాలను ఎక్కువగా ప్రభావితం చేసేది ఈ గురువు గారు. మరి ఈ గురువు గారికి ధనస్సు, మీనము స్వక్షేత్రాలు, కర్కాటకంలో ఉచ్చస్థితిని, మకరంలో నీచ స్థితిని పొందుతారు ఈ గురువు గారు. ఇక ఈ గురువు గారి కారకత్వాలు పరిశీలించినట్లయితే కనుక ఈయన ధన, విద్య, కుటుంబ, వాక్, వాహన, గృహ, పుత్రకారకుడు. ఇన్ని కారకత్వాలన ఈ గురువు గారు జాతకంలో అనుకూలంగా ఉంటే ఆ జాతకుని జీవితము నల్లేరు మీద నడకల సుఖ సంతోషాలతో సాగిపోతుంది. కాబట్టి ఇన్ని ప్రాధాన్యతలున్న ఈ గురువు గారు ప్రస్తుతము మేషరాశిలో సంచారం సాగిస్తున్నారు. ఈయన మే ఒకటవ తేదీ నుండి వృషభ రాశిలో తన సంచారము మొదలు పెట్టబోతున్నారు. ఈయన ఇలా రాశి మార్పు చెందినప్పుడల్లా కూడా మన దేశంలో ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరము ఈ గురువు గారి రాశి మార్పు వల్ల నర్మదా నదికి పుష్కరాలు వస్తున్నాయి. మరి ఇలా రాశి మార్పు చెందిన ఈ గురువు గారి సంచారము ఏ రాశుల వారికి మేలు కలిగించనున్నది, ఏ రాశి వారికి సామాన్య ఫలితాలను ఇవ్వనున్నది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించి ఈ గురు బలాన్ని పెంచుకొని మంచి జీవితం సాగించాలో మనం వివరంగా తెలుసుకునబోయే ముందు మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Kumbh Rashi వారికి మేషం నుండి వృషభంలోకి మే ఒకటవ తారీఖున మారబోతున్న గురుభగవాని వృషభ రాశి సంచారము ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలను ఇవ్వబోతున్నది ఇప్పుడు చూద్దాం. Kumbh Rashi అధిపతి శని. గురువు ఈ రాశి వారికి ద్వితీయ లాభాధిపతిగా యోగకారకుడు కాదు, కానీ గురువుగారు సహజ శుభగ్రహం. ఈయన ఈ రాశి వారికి చతుర్థంలో సంచారం సాగిస్తున్నాడు మే ఒకటి నుండి. చతుర్థం అంటే తల్లి, ఇల్లు, భూమి, వాహనము, గృహస్థ జీవిత శైలి.
మీకు తల్లిగారితో సత్సంబంధాలు ఉంటాయి. ఆమె ఆరోగ్యము మెరుగుపడుతుంది, బాగుంటుంది. ఇక మీరు కొత్త ఇల్లు కొనే ప్రయత్నం చేయడము, ఉన్న ఇంటిని మరింత మెరుగ్గా మరమ్మతులు చేయించి మార్చడం లాంటి పనులు చేస్తారు. ఇక అద్దె ఇంట్లో ఉన్నవారు మరింత మంచిగా ఉన్న ఇంటికి మారతారు. మీకు వాహన యోగం ఉన్నది. కొత్త వాహనం కొనడం లాంటి అవకాశాలున్నాయి. గృహస్థ జీవితంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక నాలుగవ ఇంటి నుండి గురువుగారు అష్టమాన్ని తన పంచమ దృష్టితో వీక్షిస్తున్నాడు. అష్టమం అంటే కష్ట నష్టాలు, ఒక రహస్యము, సడన్ ఇన్సిడెంట్స్, ఆయుర్దాయము, రహస్య శత్రువులు, పరిశోధన వంటి కారకత్వాలు ఉంటాయి. అక్కడ ఆల్రెడీ కేతుగ్రహ సంచారము సాగుతున్నది ఈ రాశి వారికి. మీరు గనక ఊహించని ఇబ్బందులు పడుతున్నట్లయితే అది కేతుగ్రహ ప్రభావమే. ఇక ఇప్పుడు గురువు శుభదృష్టి వల్ల ఆ ఇబ్బందులు ఉపశమిస్తాయి. మీరు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త పడండి. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. కొన్ని సడన్ ఇన్సిడెంట్స్ ఇబ్బందుల నుండి మీరు త్రుటిలో తప్పించుకుంటారు. ఈ సమయంలో మంత్ర, తంత్ర, సంఖ్య, జ్యోతిష శాస్త్రాలు నేర్చుకోవాలి అని అనుకునే వారికి తగిన సమయము. రీసెర్చ్లో ఉన్న విద్యార్థులు, ఉద్యోగులు చక్కగా రాణిస్తారు. ఇక గురువు గారు తన సప్తమ వీక్షణతో దశమాన్ని వీక్షిస్తున్నారు. దశమం అంటే వృత్తి, స్టేటస్, అధికారము, గౌరవము. వృత్తి పట్ల మీ బాధ్యత పెరుగుతుంది. అయితే శ్రమ, ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభిస్తాయి. ఉద్యోగ మార్పులు ఉండవచ్చు. ఇక గురువుగారు తన నవమ వీక్షణతో వ్యయభావాన్ని చూస్తున్నారు. వ్యయం అంటే ఖర్చులు, హాస్పిటలైజేషన్, బెడ్ కంఫర్ట్, విదేశీ గమనము, భయము, నిద్రలేమి. ఖర్చులైతే అధికంగా ఉంటాయి. అవి ఆధ్యాత్మిక శుభ కార్యక్రమాల గురించి, స్థిరాస్తుల కొనుగోలు వంటి వాటికి ఖర్చు చేయడం ఉండవచ్చు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇల్లు కానీ ఊరు కానీ మారే అవకాశం ఉన్నది. ఆధ్యాత్మిక పుణ్యక్షేత్ర సందర్శనం ఉంటుంది. పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు చేస్తారు. మొత్తం మీద Kumbh Rashi వారికి తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెడితే మంచి ఫలితాలు ఉంటాయి, ఇబ్బంది లేదు. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు దైవారాధన చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రము లేదా దక్షిణామూర్తి స్తోత్రము లేదా దత్తాత్రేయ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని పసుపు రంగు పూలతో అర్చించండి. ప్రతి గురువారము నానబెట్టిన శనగలు లేదా శనగలతో చేసిన పదార్థాలు గుడిలో ప్రసాదంగా పంచండి. నానబెట్టిన శనగలు గోమాతకు ఆహారంగా ఇవ్వండి. ఇక తల్లి ప్రథమ గురువు. తల్లిదండ్రులకు, గురువులకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోండి. మీకు వీలైతే సీనియర్ సిటిజన్స్కి సేవా కార్యక్రమాల్లో పాల్గొనండి.
అవసరంలో ఉన్న పెద్ద వయసు వారికి ధన సహాయం చేయండి. వీలైనంతగా మీ పాజిటివ్నెస్ని పెంచుకోండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. మొదటగా వచ్చిన వంద లైక్లలో ఒకరికి లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేసి విద్య, వివాహము, ఉద్యోగము ఇలా ఏదో ఒక ప్రశ్నకు ఉచితంగా ప్రిడిక్షన్ చెప్పబడును. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.